హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేనండి మా పల్లెటూరు. మా పల్లెటూరు వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం సిటీలో ఉండడం కన్నా పల్లెటూరు వాతావరణంలో కాకులు అరుపులు, పిచ్చుకలు, కోడులు ఇట్లాంటి అరుపుల మధ్యలో ఉదయాన్నే చాలా చాలా బాగుంటుంది. అందుకే మీకు ఈరోజు ఉదయాన్నే మా పల్లెటూరు వాతావరణాన్ని మీకు అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. అలాగే మన వీడియోస్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాము. ఈరోజైతే నేను మా అత్తమ్మకి ఉదయాన్నే మంచు ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి అత్తమ్మని లేపకుండా నేనే అయితే ఇక్కడ వాకిలైతే ఊడ్చేస్తున్నానండి. మామూలుగా అయితే మా అత్తమ్మ ప్రతిరోజు కూడా వాకిలైతే ఊడ్చేసేది. సో అత్తమ్మకి ఇప్పుడు హెల్త్ అనేది నెమ్ముందన్నమాట, ఆస్మా ఉంది మా అత్తమ్మకైతే. అందుకని చెప్పి ఇప్పుడు నేనే నిద్రలేసేసి ఇలా వాకిలంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే అవుతుందండి. మామూలుగా నేను ఈ టైంకే లేనన్నమాట. అత్తమ్మ నేను ఇద్దరం కూడా 6కి లేస్తామండి. 6కి లేసి అత్తమ్మ వాకిలి కల్లాపు ఇవి ముగ్గులు పెట్టుకుంటుంది. తర్వాత నేనైతే లోపల వంట అంతా కూడా పూర్తి చేసుకొని గిన్నెలు తోముకొని ఇల్లు చిమ్ముకుంటాను. సో మంచు ఎక్కువగా పడుతుందని చెప్పి అత్తమ్మని లేపకుండా, ఈ మంచు కాలాన అత్తమ్మని లేపకుండా నేనే పనులు అనేటివి చేసుకుంటానండి. అందుకే ముందుగా లేసేసి వాకిలు ఊడ్చేసి కల్లాపు చల్లేసాను. ఇప్పుడైతే నేను ముగ్గులు వేస్తానండి. నాకు వచ్చినంతలో ముగ్గులు వేస్తున్నాను. మా అత్తమ్మ అయితే చాలా అంటే చాలా బాగా వేస్తుంది. నేను పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేస్తానండి. అది కూడా యూట్యూబ్లో చూసి ఫోన్ పక్కన పెట్టుకునే వేస్తాను. అంతేకాని మనకైతే అంత గొప్పగా రావు, ఎందుకు హెచ్చులుగా చెప్పుకోవడము. మనకు వచ్చినంతలో ఇలా చిన్న చిన్న గీతలు అయితే గీస్తాను. ఇంకా పెద్ద ముగ్గులు అంటే ఫోన్ ఉండాల్సిందే, అంతకన్నా మనకైతే రాదు. ఇట్లాంటి ముగ్గులన్నీ కూడా మా అత్తమ్మ చాలా బాగా వేస్తుంది. ఫైనల్లీ వాకిలి ఊడవడం, కల్లాపు చల్లటం, ముగ్గులు వేయటం మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో నా ముగ్గులు చూడండి ఎలా ఉన్నాయో, నచ్చాయా? నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. మా అత్తమ్మ అయితే చాలా బాగా వేస్తుంది కదండి. ఇవిగోండి మీకు నేను డైలీ చూపిస్తుంటాను కదా కనకాంబరం మొక్కలు. వర్షం వల్ల ఒక్క పువ్వు కూడా లేదండి. ముగ్గులు అయితే వేసేసాను. ఇది రీసెంట్గా వేసిన చామంతి పువ్వు చెట్టు అన్నమాట. ఇక అత్తమ్మ పడుకో ఉంది కాబట్టి నేను నైటే కౌంటర్ టాపు, గ్యాస్ పొయ్యిని, గిన్నెలని మొత్తం కూడా తోమేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నానండి. లేదంటే ఉదయాన్నే నాకు పిల్లల్ని రెడీ చేసి పంపించడానికి టైం అంతా అయిపోతుంది. ఇవి వచ్చేసి రొయ్యలు అన్నమాట, మా హస్బెండ్ తెచ్చారు. ఈ రొయ్యలు నేను ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టున్నాను. అందుకే ఎర్లీ మార్నింగ్ ఈరోజు వంట అయితే చేద్దామని చెప్పి రొయ్యలను అయితే తీసుకున్నానండి. మా హస్బెండ్ కూడా ఫేవరేనండి. బట్ మా హస్బెండ్ పర్వాలేదులే తినేస్తాను, ఏం కాదులే అని చెప్పేస్తూ ఉన్నారు. నేనైతే వద్దబ్బా వద్దబ్బా అని అయితే చెప్తున్నాను. సో ఏం కాదులే తినేస్తాను, నేను ఆల్రెడీ ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ వేసుకున్నాను కదా. నన్ను నిజంగా చెప్పాలి అంటే నాకు కూడా హెల్త్ అయితే బాగోలేదండి. కానీ ఇంకా మనం చేసుకోవాలి కదా, తప్పదు. ఇక నేను నైట్ రుబ్బు పెట్టుకున్నాను అనమాట ఇడ్లీ. ఇంట్లో అందరికీ హెల్త్ అనేది బాగోలేదు, అందుకే నేను ఇక్కడ బియ్యం రుబ్బి పెట్టేసుకున్నాను ఇడ్లీ చేద్దామని చెప్పేసి. ఇక్కడ నేను బియ్యం కడుగుతున్నానండి. ఎందుకంటే మా అత్తమ్మ మేము ఇడ్లీ తింటాము, నేను మా బుడ్డోడు మా హస్బెండ్ కూడా చాలా తక్కువ, బట్ ఫీవర్ కాబట్టి హస్బెండ్ తింటున్నాను. ఇంకా మా అత్తమ్మ అయితే ఇడ్లీలు, టిఫిన్లు, దోశలు ఇట్లాంటివి ఏమీ తినదండి, అన్నం తిన్న తర్వాతే తింటుంది. సో అందుకని చెప్పి నేను ఎప్పుడైనా కూడా టిఫిన్తో పాటు అన్నం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వండుతానండి. అలా అయితేనే టిఫిన్ చేస్తాను, లేదంటే టిఫినే ఆపేస్తాను అన్నమాట. ఇక్కడ నేను బియ్యం కడిగి పెట్టేస్తాను. ఒక పక్క రొయ్యలు ఉడకబెడుతున్నానండి. ఉప్పు పసుపు వేసి రొయ్యలను ఉడకబెడుతూ ఉన్నాను. ఇంకా పాలు పెట్టేశాను అన్నమాట. ప్రతిరోజు కూడా మా హస్బెండ్ అత్తమ్మ పాలు తాగుతారు. అప్పుడప్పుడు నేను మా బుడ్డోడు టీ లేదా కాఫీ తాగుతాము. ఇది హాల్లో అన్నమాట. అత్తమ్మ ఇంకా పడుకొనే ఉంది. అత్తమ్మ నేను లేపలేదండి. సో లేయొద్దు, పడుకో అత్తమ్మ, డైలీని కూడా నేను పనులు చేసుకుంటాను, ఇక నేనే చేసుకుంటాను, ఇంకా మనకు మంచు పోయే వరకు అని చెప్పాను. ఇక పాలు కాగే లోపల మనకు టైం అయితే పడుతుంది కదండి. సో అందుకని చెప్పి నేను ఈ లోపల కర్రీ కోసం అని చెప్పేసి రొయ్యలు చేస్తున్నాను కదండి. రొయ్యల కోసం టమోటాలు ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాను. ఇంకా అత్తమ్మ రొయ్యలు తిందన్నమాట. అత్తమ్మకి అస్సలు సెట్ కాదు. అందుకే ఇక్కడ నేను రొయ్యలకి ఇంకా వంకాయ పులుసు చేద్దామని చెప్పేసి ఎగ్ చేస్తానని చెప్పాను. అత్తమ్మ ఎగ్ వద్దన్నది. ఇంకా నేను కూడా అసలు రొయ్యలు తినదలుచుకోలేదండి, నాకు కూడా హెల్త్ బాగాలేదు. అందుకే రెండింటికి కూడా సరిపోయే విధంగా ఇక్కడ నేను టమోటాలు అలాగే ఆనియన్స్ కట్ చేశాను. ఆనియన్ కట్ చేయడం వల్ల కళ్ళల్లో చూడండి ఎంత నీళ్ళు వచ్చేస్తున్నాయో. సో కళ్ళు అయితే మండిపోతున్నాయండి. మీకు కూడా ఎలా ఉంటుందా తప్పకుండా కామెంట్ చేయండి. పాలైతే కాగిపోయాయండి. ఇక నేను పాలు ప్లేస్లో అన్నం పెట్టేసాను. ఇక అన్నం ఉడికేసప్పటికి నేను మా హస్బెండ్ కూర్చొని ప్రశాంతంగా మా హస్బెండ్ పాలు ఇంకా నేనైతే టీ తాగుతాను. ఇక్కడ నేను టమోటాలు ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పెద్ద గ్లాసులో మా హస్బెండ్కి పాలు, మేము బెల్లమే ఎక్కువ వాడతామండి. మా అత్తకి నెమ్ము ఆస్మా ఉందని చెప్పాను కదా, అప్పటి నుంచి మేము కూడా మాకు బెల్లమే అలవాటు, చక్కెర ఎప్పుడు తక్కువ అన్నమాట. ఇక నేను బ్రూ ప్యాకెట్ తెప్పించుకుంటాను అనమాట. ఎప్పుడు తాగను కదండి, డైలీ తాగను. అప్పుడప్పుడు మా ఆయనతో కూర్చొని ఇక్కడ నేను రిలాక్స్డ్ తాగుతాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా తాగడం అనేది. ఇక్కడ పాలైతే మా హస్బెండ్కి తురుపుతూ ఉన్నాను. హస్బెండ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను అనమాట. మా హస్బెండ్ అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా వచ్చేసి మా బుడ్డోడు కూడా నిద్రపోతూ ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ అయితే లేపేసాను. సో మా హస్బెండ్ అయితే పైకి లేస్తూ ఉన్నాడు అనమాట. మా వాడు చూడండి హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. ఇక పాలైతే ఇక్కడ పెట్టేసాను. ఇక మా ఆయన లేస్తే కూర్చొని ఇద్దరం కూడా తాగుతామన్నమాట. మా ఆయన చూసారా కూర్చొని ఇక ఫోన్ అంటే చాలా పిచ్చి అన్నమాట ఈయనకి. ఎప్పుడు చూసినా ఫోన్ చూసుకుంటూ ఉంటారు. ఫోన్ అంటే ఏం చూసుకుంటారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫేస్బుక్ రీల్స్, అలాగే యూట్యూబ్లో ఉంటాయి, ఇట్లాంటివి చూసుకుంటూ ఉంటారనమాట. చాలా ఇష్టం మా ఆయనకి. సో నేనైతే తాగుతూ తాగుతూ లేయబ్బా తాగు తాగు ఎంతసేపు అని చెప్తే సరేలే అని చెప్పేసి ఇంకా బలవంతంగా తాగుతున్నాడు అనమాట. మా ఆయన ఇంకా పాలు తాగేశారు, ఇంకా నేను కూడా టీ తాగేసాను. ఇక పనులైతే స్టార్ట్ చేస్తానండి. ఇక మా బుడ్డోని కూడా పైకైతే లేపేశాను. లేరా నాన్న స్కూల్కి టైం అయిపోయిందంటే ఇక వాడికైతే ఫుల్ బద్ధకం అయితే వచ్చేస్తుందండి. మామూలుగా ఉండదు వాడు బద్ధకం అయితే.
సో ఇక్కడ వాడిని లేపేసి తర్వాత మనకు నేను పాలు తాగి టీ తాగి వచ్చేటప్పటికి, టీ కదిలేండి సారీ కాఫీ తాగి వచ్చేటప్పటికి నాకు అన్నం కూడా ఉడికిపోవచ్చిందనమాట. అన్నం అయితే ఉడికిపోవచ్చేసింది. ఇక నేను అన్నం అయితే వంచడం స్టార్ట్ చేస్తున్నాను. మా బుడ్డోడైతే నన్ను వీడియో తీస్తున్నాడు. ఇక్కడ చూసారా గెంజి పాత్ర, మట్టి పాత్ర, దీంట్లో వంచుతామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఇట్లాగే వంచుతారంట, అందుకని మా అత్తమ్మ ఇదే ఫాలో అవుతుంది. ఆ ట్రెండ్ మేము ఫాలో అవుతున్నాం అన్నమాట. ఇలా దీంట్లో వంచడం వల్ల మనకు చెయ్యి అనేది కాలదు. ఇక నేను అన్నం అయితే వంచేసాను. ఇక మనము ఇప్పుడు కూర అయితే ప్రిపేర్ చేయాలి కదండి. ముందుగా అయితే నేను రొయ్యల కూరని ప్రిపేర్ చేస్తాను, ఆ తర్వాత వంకాయ కూరని అయితే ప్రిపేర్ చేస్తాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఇంకా వచ్చేసి ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసుకొని టమోటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవనిచ్చాను. ముందు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అవనిచ్చానులేండి, తర్వాత అయితే టమోటాలు వేసుకున్నాను. ఇక ముందు ఏం వేయాలి తెలుసా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అసలు మర్చిపోయానండి, నాకు వీడియోస్ తీస్తూ ఇక వంటలు చేయాలంటే మెంటల్ పిచ్చి వచ్చేస్తుందండి, నేను అసలు బాగా చేయలేను. సో ఇక్కడ మా బుడ్డోడు చూసారా బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు. సో తొందరగా కానీ అంటే వాడు ఎప్పుడు చూసినా ఆడుకుంటూనే బ్రష్ చేస్తాడండి, అస్సలు మాడనండి వీడు. ఇక నేను వాడు బ్రష్ చేసుకునే లోపల ఇక స్నానం చేయించాలి కదా, ఈ లోపలైతే నేను ఇడ్లీ పెడుతున్నాను. సో ఇడ్లీ పిండి అయితే కలుపుతూ ఉన్నామన్నమాట. ఇక వాటర్ అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసి వేడెక్కుతూ ఉన్నాయి. ఇంతేనండి, నాకు ఈ వీడియోస్ తీస్తూ ఏదైనా వంట చేయాలంటే మెంటల్ ఎక్కిపోద్దండి. ఒకటి ముందే వేస్తాను, తర్వాత ఒకటి వేస్తాను, అలా ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తర్వాత వేయాల్సిందే, అంతేకాని నేను ముందు మర్చిపోయాను అనమాట. టమోటాలకు ముందే వేయాల్సింది, అప్పుడు కూడా వేయలేదన్నమాట. ఇక్కడ నేను ఇడ్లీలు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. నేనే ప్రిపేర్ చేశానండి. ఇక మా హస్బెండ్కి ఫేవరు, నాకు కూడా ఫేవరేనండి. మీకు చెప్తే అర్థం కాదు, పని అయితే చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాను. ఇక మా అత్తమ్మ చూస్తే అత్తమ్మకి హెల్త్ బాగలేకపోయా. ఇక మనము మన పెద్దవాళ్ళని ఇంకా మనమే కదా చూసుకోవాలి. ఈరోజు మనం వాళ్ళని చూసుకుంటే ఖచ్చితంగా మన పిల్లలు కూడా మనం చూసుకుంటారు. ఈరోజు వాళ్ళని మనము చూసుకోకుండా వాళ్ళని వదిలేస్తామంటే ఖచ్చితంగా మన పిల్లలు కూడా మనం వదిలేస్తారు. అదే నా మైండ్లో ఉంటుందండి. అందుకే నేను మా అత్తమ్మను బాగా చూసుకుంటాను. ఇక్కడ నేను నైటే ఒలిసి పెట్టుకున్నాను అనమాట. అమ్మ పంపిస్తుందండి ప్రతిసారి కూడా నాకు చెనక్కాయలు అయితే అమ్మ అయితే పంపిస్తుంది, అవే వాడతాము మేము. ఎప్పుడు కూడా చెనక్కాయలతో కొనుక్కోను. ఇంకొక టమోటా అయితే మగ్గిపోయింది, ఉప్పు పచ్చి కారము పసుపు వేసాను. అప్పుడు కూడా నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ గుర్తుకే రాలేదండి. కలిపెట్టేసిన తర్వాత ఆ తర్వాత అయితే గుర్తొచ్చింది. ఆ తర్వాత అంతేనండి, నాకు ఒక్కోసారి మెంటల్ మైండ్ అస్సలు పనిచేయదండి. నాకు మత్తి మరుపు ఎక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను ఏది ముందు చేస్తానో ఏది వెనక చేస్తానో నాకే అర్థం కాదు. చూడండి ఇప్పుడైతే గుర్తొచ్చిందండి. ఎవరైనా ఆ టైంలో వేస్తారా, ఇంకేం చేస్తాను తప్పదు కదా. ఇంకా వేసేసి మళ్ళీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మళ్ళీ బాగా ఫ్రై చేశానండి. తర్వాత అయితే నేను రొయ్యలు ఉడకబెట్టాను కదా, ఆ వాటర్ అనేది అస్సలు పోయానండి. వాటర్ లేకుండా ఇలా రొయ్యలు వరకే తీసేసుకొని నీట్గా ఫ్రై ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడం. ఫైనల్గా మూత అయితే పెట్టేశాను.
మూత పెట్టేసుకుని ఇక నాకు వేరుశనగ పప్పులు కూడా ఏగిపోయాయి అనమాట. చాట్లు అయితే పోసేసాను. చాట్లో పోసి ఇంకా అవి ఆరుతూ ఉంటాయి. ఇంకా ఇందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మేము పచ్చిమిర్చి కంటే పండు మిర్చి బాగా ఇష్టం అన్నమాట నాకు. అవి కారం కూడా ఎక్కువగా ఉంటే ఒక 2-3 వేసినా సరిపోద్దని చెప్పేసి నేను పచ్చిమిర్చి పండు మిర్చి బాగా వాడతాను. ఇక నేను చట్నీ కోసం అని చెప్పేసి పోపు పెట్టుకుంటున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు అనమాట. కరివేపాకు గురించి ఎందుకు లేండి చెప్పనవసరమే లేదు. ఇక మా ఇంట్లో కరివేపాకు లేక నా తంట్లయితే అట్లాగ ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేను లాస్ట్లో గరం మసాలా పౌడర్ అయితే వేస్తాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేక ఇక ప్యాకెట్ ఉంటే అదైతే వేసాను అనమాట. ఇక కరివేపాకు అనేది దాని మ్యాటర్ ఏంటంటే మా ఇంట్లో కరివేపాకు చెట్టే లేదండి. ఇక మా ఊర్లో గొబ్బిడాయలు ఉంటాయి కదా, వాటిలో అవి పక్కన వాళ్ళ ఇళ్ళ కాడి నుంచి ఇత్తనాలు తెచ్చేసేసాయి. వాటి వల్ల కరివేపాకు చెట్టు అయితే వచ్చింది. వాటి వల్ల ఒక 2 రెమ్మలు అయితే కోసుకున్నాను. ఇక అత్తమ్మనైతే నిద్ర లేపేసానండి. లేపేసి ఇక్కడ అత్తమ్మకి పాలైతే ఇచ్చేసాను. మా అత్తమ్మ అయితే తాగుతూ ఉందన్నమాట. తాగేసేసింది అత్తమ్మ అయితే అయిపోయింది. ఇక నేను స్నానం అయితే చేపించేసాను బుడ్డోడికి. బుడ్డోడికి స్నానం చేపించేసి ఇక రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు ఫ్రైడే అనమాట. టుడే వ్లాగేనండి ఇది. ఈరోజు ఫ్రైడే కాబట్టి సివిల్ డ్రెస్ వేసి ఇక స్నానం చేపించేసి తలస్నానం చేపించానండి బుడ్డోడికి అయితే. తలస్నానం చేపించేసి ఇక బట్టలన్నీ వేసేసి వాడినైతే రెడీ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు చూసినా ఫ్రైడే రోజు మా వాడైతే ఐడి కార్డు అనేది మర్చిపోతూ ఉంటాడు. అందుకే ఈరోజు నేను ముందుగా గుర్తు చేసి ముందుకే వాడు మెడకైతే తగిలిచ్చేసాను. ముందుగా తీసుకోరా నాయనా, తిన్న తర్వాత నువ్వు ఎప్పుడైనా మర్చిపోతావని చెప్పి. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. ఇక నేను కొత్తిమీర వేసి ఒక నిమిషం అలా కలిపేసుకుని ఇక స్టవ్ అయితే 2 నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. రొయ్యల కూర అయిపోయింది. సో ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంకా వంకాయ కూర మాత్రమే మనకి ఇంకా ఫైనల్లీ ఉంది. ఇంకా మా వాడికి ఇడ్లీ పెట్టేస్తాను. ఇంకా వాడు తినే లోపల ఇంకా మనం ఖాళీయే కదా, ఈ లోపల అయితే నేను వంకాయ కూర అయితే చేసేస్తాను. మనం తినిపించడం అంటే వాడికి చాలా ఇష్టం అండి. కానీ నేను ఒకటేం చేస్తానంటే మనం వాడు తినిపించే లోపల మనం ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఇక వాడు తినే లోపల మనం వంకాయ కూర అయితే తయారు చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే వాడికి పెట్టేసేసాను. ఇక మా వాడికైతే చెప్పనే అవసరం లేదండి. నేను ఏదైనా తినమని చెప్పినా వాడిని వీడియో తీసినా సూపర్ అని మాత్రం మనకు మంచి ఎంకరేజ్మెంట్ అయితే ఇస్తాడు. ఇక్కడ మా అత్తమ్మ లేసింది కదండి. ఇక్కడ నేను నైట్ 5:30కే చీకటితో 5:30కే లేసాను కాబట్టి చెట్ల కింద ఇదంతా కూడా చిమ్మలేదనమాట. అదంతా కూడా మా అత్తమ్మ అయితే చిమ్మేస్తుంది. మామూలుగా అయితే అత్తమ్మే చిమ్ముతుంది, పాపం చాలా హెల్ప్ చేస్తుంది. ఇక నేను 2 కూరల్లోకి టమోటాలు ఆనియన్స్ కట్ చేసాను కదా, ఆ కూరలో సగం వేసాను, ఇంకా సగం అయితే అట్లాగే ఎత్తి పెట్టాను. ఇక మేము మామిడికాయ అయితే కొనుక్కొని వచ్చామన్నమాట. మామిడికాయ వంకాయలు మనం తీసుకున్నాము, అందుకే అవి ఈరోజు పులుసు పెడుతున్నాను. మామిడికాయలు వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండి నాకు కూడా, మా అత్తమ్మ కూడా ఇద్దరికీ ఇష్టము. సగం మా కోసమే చేసుకున్నాంలేండి ఈరోజు. ఇక మా బుడ్డోడికైతే క్యారియర్ పెట్టేసి ఒక యాపిల్ ఉంటే అదైతే నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఈ ఆపిల్స్ వచ్చేసి అత్తమ్మకి హెల్త్ బాగలేదు కదా, అత్తమ్మ కోసం తెచ్చుకున్నది అనమాట. అత్తమ్మ అయితే మా బుడ్డోడికి ఇచ్చింది. సో ఇక్కడ నేను మా వాడికి బాటిల్లో నీళ్లు పడుతున్నాను తాగడానికి అని చెప్పేసి. మేము అస్సలు మినరల్ వాటర్ వాడమండి, బట్ ఈ తుఫాన్ కారణంగా నీళ్లు లేక వాడాల్సి వస్తుంది. మా అత్తమ్మ చూసారా ఒక చెట్టు అయితే తీసుకొచ్చిందనమాట, 100 వరహాల చెట్టు.
అది ఏంటంటే పక్కింటి వాళ్ళు నరికేసి పడేస్తూ ఉన్నారు. సరే మనం వేసుకుందాంలే అని చెప్పేసి తీసుకొచ్చేసిందంటండి. తీసుకొచ్చేసి మా అత్తమ్మ ఎలా చెప్తుంది తెలుసా నాకు డైలాగు, అమ్మ నువ్వు వేయమ్మా, నువ్వు వేసి చెట్టు బాగా వస్తుందని చెప్తుంది. ఇక ఆ మాటలతో కూడా నాకు ఇక మునగ చెట్టు ఎక్కించేస్తుందండి. మామూలుగా నాకు పని టైంలో చెట్లు వేయడం అన్నా కూడా అసలు నచ్చుతుంది, నాకు చెట్లు అంటే ఇష్టమే. ఇక నాకు పొద్దున్నే అంటే ఫుల్ బిజీ అన్నమాట. వంట చేయాలి, ఇక బుడ్డోని రెడీ చేయాలి, మా హస్బెండ్ పిలిచినప్పుడు అంతా కూడా మా హస్బెండ్కి పనులు చేయాలి. ఇంకా ఇన్ని పనుల్లో మనకు చెట్టు వేయాలంటే అస్సలు నచ్చదు కదా. ఇక మా అత్తమ్మ నువ్వు వేస్తే చాలా బాగొస్తాయని చెప్పేసి నాకైతే బాగా గ్యాస్ కొడుతుంది. ఇక నేను మునగ చెట్టు ఎక్కేసి ఇంకా మనల్ని పైకి ఎత్తేసినప్పుడు ఇంకా చేయకుండా ఉంటామా, సరేలే తేత్తమ్మా నేను వేసి అంత బాగా బతుకుతాయి అంటున్నావు వేసేస్తానని చెప్పేసి ఫైనల్గా చెట్టు అయితే వేసేసాను. ఇక మనకు వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. వంకాయ కూర కూడా అయిపోయింది. ఇక మనం బుడ్డోడిని అయితే స్కూల్కి పంపించేయాలి. ఇక మావాడు చూడండి బాయ్ చెప్పేశాడు. సో మా అత్తమ్మ కూడా బ్యాగ్ అయితే తీసుకొని మా వాడిని తీసుకొని స్కూల్ వ్యాన్ వస్తుంది అన్నమాట. వాడికి వ్యాన్ దగ్గరికి అయితే మా వాడు చూడండి ఎంత హుషారుగా వెళ్ళిపోతున్నాడు. మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక నాకు మిగిలింది గిన్నెలు తోమడం, అలాగే ఇల్లు చిమ్మడం అన్నమాట. ఇక నేను ఉన్న గిన్నెలు వంట చేసాం కదండి, ఇప్పుడు మనం చింతపండు కలుపుకుంటాము ఆ గిన్నెలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మిక్సీ జారు ఉంటుంది కదా, ఆ మిక్సీ జారు, ఇంకా చట్నీ చేసాం కదా చట్నీ పెనుములు, ఇంకా మొత్తం చాలా చాలా వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని ఇట్లా ఇక్కడ నేను వంటంతా అయిపోయిన తర్వాత మొత్తం కూడా నీట్గా ఇంకా కిచెన్లో మనకు ఏమీ అడ్డం ఉండకూడదు అనమాట. అలా నీట్గా మొత్తం కూడా సర్దేసేసి ఆ తర్వాత నేను నీట్గా గిన్నెలన్నీ తోమేసుకొని నీట్గా ఎక్కడక్కడ సర్దేసుకుంటాను. అలా చేయడం వల్ల మనకు వంట అంతా అయిపోయిన తర్వాత వంట రూమ్ చూడడానికి ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఇట్లాగే చేస్తానండి. మరి మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక్కడ నేను గిన్నెలన్నీ తోమేస్తున్నాను. మా అత్తమ్మ అయితే బుడ్డోని తీసుకుపోయి ఇంకా రాలేదండి. అత్తమ్మ వచ్చే లోపల నేను గిన్నెల పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసేస్తాను. మా పల్లెటూరులో పనులు అయితే ఇట్లాగే ఉంటాయండి. మా పల్లెటూరు వాతావరణం మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా నేను ఇక్కడ గిన్నెలు అయితే తోమడం అనేది అయిపోయింది. ఇక నేను వంట అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా గ్యాస్ను అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే నేను వంట హడావిడిగా చేస్తాను కదా, గ్యాస్ మీద అంతా నూనె పడిపోతుంది, పసుపు కారము మొత్తం కూడా వంట చేసేటప్పుడు ఎట్లా అయినా ఉండి నాకు సంబంధం లేదు. వంట అంతా అయిపోయిన తర్వాత మాత్రం నేను నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే వంట మనం హడావిడిగా చేస్తాం కదా, పసుపులు కారాలు నూనెలు ఉప్పులు ఏది పడితే అది దొల్లిపోవటము, ఇంకా అన్నం అంతా పొంగిపోవటము, ఇట్లాంటివన్నీ జరిగిపోతాయి. అప్పుడు మనకు ఎట్టున్నా పర్వాలే వంట మాత్రం గబగబా చేసేస్తాను అనమాట. ఇక వంట అంతా అయిపోయిన తర్వాత ఎవరైనా చూసినా కూడా చాలా బాగుండాలని చెప్పి నేను మొత్తం కూడా కౌంటర్ టాప్ని వంట గదిని మొత్తం క్లీన్ చేసేసుకొని ఇట్లా చేస్తానన్నమాట. ఫైనల్గా వంటగదిని అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇక నేను ఇక్కడ నీట్గా ఇల్లంతా కూడా నీట్గా చిమ్ముతూ ఉన్నానండి. ఇలా ఇల్లంతా కూడా చిమ్మేసుకుంటే ఇక మనకు పనులన్నీ అయిపోతాయి. అసలు నాకు ఈరోజు హెల్త్ అయితే అసలు బాగాలేదు. ఏం బాగాలేదు అనుకుంటున్నారా? ఫీవర్ అనమాట.
సో అందుకని చెప్పి ఈరోజు నేను బట్టలు ఉతికే పని కూడా పెట్టుకోలేదండి. చాలా అంటే చాలా ఫేవర్గా ఉంది. ఇంకా మనకు అత్తమ్మకి హెల్త్ బాగలేదు, ఇక మనము కూర్చుంటే ఇంకా ఎవరు చేస్తారు చెప్పండి. అందుకే ఇక్కడ నేను పెద్దవాళ్ళకంటే మనకు ఓపిక ఎక్కువ ఉంటుందండి. సో అందుకని చెప్పి అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదా, నాకు కూడా ఫేవరేనండి. కాకపోతే వాళ్ళకంటే మనం తట్టుకొని చేయగలం కదా, అందుకని చెప్పి నేను ఇంకా వంట అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తే తర్వాత ప్రశాంతంగా గమ్ముగా పడుకోవచ్చు, తినేసి ట్యాబ్లెట్ వేసుకుని అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే 8:30కి అంతా కూడా ఫినిష్ అయితే అయిపోయిందండి. అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ మా అత్తమ్మ మా బుడ్డోడిని అయితే వదిలేసి వచ్చేసి ఇక్కడ అన్నం తింటూ ఉందన్నమాట. మా అత్తమ్మ ఇడ్లీలు టిఫిన్లు అన్నీ కూడా అసలు తిందండి. ఒకవేళ తినాలి అంటే అన్నం తిన్న తర్వాత కొంచెం తింటుంది, అంతే కానివ్వండి అన్నమే ఇంపార్టెంట్ అనమాట. మాకు మాత్రం టిఫిన్లే ఇస్తాం, నాకు నా కొడుక్కి. మా హస్బెండ్ కూడా అన్నమే ఇష్టం అండి, సద్దన్నం తింటాడు. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఫేవర్ అని చెప్పాను కదా, నేను ముందు షార్ట్స్లో కూడా చెప్పున్నానండి. అందుకని చెప్పి మా ఆయన కోసం అయితే ఇక్కడ నేను ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ మా ఆయన చూడండి రొయ్యలు కూడా వేసుకుని తినేస్తా ఉన్నాడు. అసలు హెల్త్ బాగాలేదు అయినా పర్వాలేదు, మా ఆయనకి నాన్ వెజ్ అంటే ప్రాణం అనమాట. వద్దు వద్దు రేపు చేసుకుందాంలే రొయ్యలు అని చెప్పినా కూడా మా ఆయన అయితే అస్సలు వినలేదండి. అసలు నిన్ననే చేసి అని చెప్పాడు, నేనైతే ఈరోజు చేస్తాలే అని చెప్పేశాను. సో ఫైనల్గా అయితే ఇక్కడ టిఫిన్ అయితే పెట్టేసేసాను, తింటూ ఉన్నాడు అనమాట. చట్నీ పెట్టాను, దాన్ని మాత్రం అంత కూడా తాకలేదండి, రొయ్యలు వేసుకున్నాడు. ఇక అత్తమ్మకి హస్బెండ్కి అందరికి పెట్టేసిన తర్వాత ఫైనల్గా నేను వేసుకున్నానండి. నిజంగా చెప్పాలి అంటే పని అంతా చేసేసాను కానివ్వండి, నాకైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చేస్తుందండి. ఫుల్ ఫీవరు, అలాగే బాడీ పెయిన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇక నేను మా హస్బెండ్కి కూడా చెప్పలేదండి, ఎందుకులే తగ్గిపోద్దని చెప్పేసి ట్యాబ్లెట్ అయితే వేసుకుందామని చెప్పేసి నైట్ ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కూడా ట్యాబ్లెట్ వేసుకోవాలి, అందుకోసం అని చెప్పి తింటూ ఉన్నానండి. సో మీరు కూడా ఇంతేనా, మీరు కూడా ఇలాగే చేస్తారా? ఎంత ఫీవర్ ఉన్నా కూడా మన ఆడవాళ్ళంతా అంతేనండి, ఎంత బాగలేకపోయినా సరే వాళ్ళు ఫ్యామిలీ కోసం ప్రాణాలే ఇస్తారండి ఆడవాళ్ళు. ఆడవాళ్ళు పద్ధతే వేరండి ఏమైనా సరే. సో ఇక్కడ నేను టిఫిన్ అయితే తింటూ ఉన్నాను, ఇడ్లీ పెట్టుకొని తింటూ ఉన్నాను. అస్సలు బాగలేదండి, తింటూ ఉంటే నాకు ఒళ్ళంతా కాలిపోయి బాడీ పెయిన్స్ ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు మాత్రం తగ్గుందండి, ట్యాబ్లెట్ వేసుకున్నాను. తినేసిన తర్వాత ఇక నేను ఇక్కడ పెట్టాను కదా, తింటున్నా కూడా అసలు సగ్గించడం లేదండి. ఇక ట్యాబ్లెట్ వేసుకోవాలి తప్పదు కదని చెప్పేసి ఇక నేనైతే తింటూ ఉన్నాను. మా హస్బెండ్ తినేసి బయటకి ఎక్కడికో వెళ్ళిపోయాడు అనమాట. ఇక మా అత్తమ్మ తినేసింది. ఇక నేనైతే వేసుకొని తింటూ ఉన్నాను. తింటుంటే వామిటింగ్ అయితే వచ్చేలాగుందండి. ఇక మనం ఎట్టైనా తినాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ మా అత్తమ్మ నాకు మాటలు చెప్తూ ఉంటే మా అత్తమ్మ మాట్లాడుతూ మా అత్తమ్మతో మాటలు చెప్తూ తింటూ ఉన్నాను అన్నమాట. ఇక ఫైనల్గా తినడం అయితే అయిపోయిందండి. ఇక నేను తినేసి చేయగడుక్కొని ఇక ట్యాబ్లెట్ వేసుకొని ఇక రెస్ట్ అయితే తీసుకోవాలండి. ఇక తిన్న తర్వాత నేను బట్టలు కూడా ఉతకదలుచుకోలేదు, ఇక ఏ పని చేయదలుచుకోలేదండి. ఎందుకంటే నా పరిస్థితి అలా ఉందండి. ఇక జ్వరం వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది, మామూలుగా ఉంటే తెలియదు. అందుకని చెప్పి ఇక నేను తినేసి ఇక ట్యాబ్లెట్ వేసుకొని కామ్గా పడుకుందాం అనుకుంటే ఇంకా వీడియో ఎడిటింగ్ అప్లోడ్ ఉందండి. ఇంకా అది చేసేసి ఇక పడుకోవాలి. ఇదోండి పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాము. గవర్నమెంట్లో ఇచ్చే ట్యాబ్లెట్స్ అన్నమాట ఇవి. ఇవి తెచ్చిపెట్టుకో ఉంటాం మేము, ఎప్పుడైనా అవసరానికి వేసుకుంటూ ఉంటామండి. మేమైతే అంత రిచ్ వాళ్ళం కాదు. సో ఇలా ఇప్పుడు నేను ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఫుల్గా ఒళ్ళు అయితే కాలిపోతుందండి. అంతేనండి ఈ రోజుటి వీడియో. ఈరోజు నేను మార్నింగ్ వరకే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇక చేయలేదు, చేసే ఓపిక కూడా నాకైతే లేదు, ఫుల్గా కాలిపోతుందండి. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye bye.